హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వెంచర్కి వచ్చిన వెంచర్లో వడ్లు ఎండ పోసిర్రు. ఏ విధంగా ఎండ పోస్తారో చూద్దాం రండి.
ఈ మా- మార్కెట్ అని చెప్పి
ఓ హాయ్ అండి. ఆ వర్షానికి చూడండి వడ్లు ఏవి ఎట్లా చేసిర్రో, అంత పట్టాలు కప్పినా కూడా తడిసినాయి చూడండి. ఇవి అక్కడి ఇవాళ పట్టిర్రా?
ఆ.
కొత్తగా ఉన్నాయి చూడు, పచ్చగా ఉన్నాయి. అవి ఇవాళ పట్టినాయా?
ఇప్పుడే కోసుకొచ్చారు.
ఇప్పుడే కోసుకొచ్చిర్రా? ఇంకా అయిపోలే కోసుడు.
అయిపోయింది.
ఎన్ని ఎకరాలు? ఎకరామా?
ఇట్లా ఉంటుందా తిత్తనా?
ఎట్లుంటావు? మంచిగానే ఉన్నావు. కష్టం చేసేటోళ్ళు ఎట్లుంటారు కదా?
ఎట్లా ఉంటారు? ఆ.
కష్టం చేసేటోళ్ళు ఎట్లుంటారు మరి?
నీట్గా ఉంటారా?
నీట్గా ఉం- నీట్గానే ఉంటారు. ఏ నీట్గా లేకుంటే ఎవడున్నాడు ఈ రోజులలో?
ఎట్లా నీట్గా ఉంటారు?
కానీ ఎన్ని ఎకరాలు మొత్తం?
మొత్తం ఐదు ఎకరాలు.
నాలుగా?
మీ బాపతి వాళ్ళ బాపతి ఐదు నాలుగు.
అన్ని కోపిచ్చుడు కాలే మొత్తం.
అది ఎకరంది ఎక్కడిది?
ఎవరిది అది?
సీను సీను బాపతి.
ఆహా, ఈ అటుతోటి అయిపోతుందా మరి? మరి మంచిగా కప్పుకోరమ్మా. ఇంత కష్టపడి వర్షం నిన్ననైతే బీభత్సంగా వచ్చింది మరి. చూడు.
ఇలా ఇలా ఉంది అట్నా?
ఉమ్?
ఇలా ఉంది అట్నా?
ఇవాళ అసలు చెప్పని వర్షం అదిగా.
అది చెప్పకూడదు.
ఇప్పటి వర్షం చెప్పరాదు. ఉన్న మామిడికాయ చెట్ల కాయలన్నీ రాలినాయిగా, ఏమన్నా వెళ్తే అవి వెళ్ళవు అసలు మొత్తము. ర- అరే అక్కడ ఒక కాయ పడి కాయలు తెస్తుంది నా కోసం. మంచిగా ఉంటుంది. ఓనర్ కంటే ఎక్కువ అయిపోయింది ఈయన. అసలు మీ ఆయనే. ఆ, అందరికి ఇస్తాడని అంటాడా? మామిడికాయల చెట్లకు పా గాలికైతే మొత్తం రాలిపోయినాయి. మా- నిన్ననైతే ఘోరంగా వచ్చింది గాలి రెండు గంటలకప్పుడు. అంత ఘోరమా ఘోరమా. ఇంకా నయం వీళ్ళకి ఈడ అసలు నీ అది మంచిగా పోసుకోవడానికి రోడ్డు మంచిగా ఉంది. ఉమ్. ఇవో ఎండిన వడ్లను మళ్ళీ తడుపుకోకుండ్రి, మంచిగా ఎండినాయి ఇవి. ఇవి ఎండినాయి, ఫస్ట్ పట్టినాయి కదా, ఫస్ట్ పట్టిన వడ్లు ఎండినాయి. అటు చివరి ఇవాళ పట్టినాయా? ఉమ్. ఎన్ని రోజుల కష్టం ఇది? మూడు నెలల కష్టమా?
వేస్ట్ వేస్ట్ అయిపోయింది పంట.
ఉమ్. <laughs> వేస్ట్ అయిపోయిందా పంట?
ఏం చేద్దాం, కష్టం.
ఆ.
ఈ వాన,
ఆ.
ఆ గవర్నమెంట్ అట్లా చికాకు పెడతాడు.
ఆహా.
కౌలు వాళ్ళేమో తొక్క అసలు పండలే అంటే బరాబర్ అని అంటారు.
ఇంకా ఆ, ఇంకేమంటారు చెప్పు.
ఓమా ఒక ఐదు వందలు తొక్క చేయని అంటే కూడా ఇయ్యరు.
<laughs> కదా.
బరాబర్ కాంటా మీద కూర్చుంటారు మీ అత్త.
మరి మీరు ప కాదు పండితే మేము మాకు ఎక్కువ పండినాయి అంటారా మరి మీరు? చెప్పు.
ఎక్కువ లేదు తొక్క లేదు, అదే ఉన్నది.
లేదు, ఎక్కువ వండింది అనుకో పండింది అంటారా? చెప్పు, పండింది అనరు కదా.
ఇంకా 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 రెండు పట్టాలు కావాలా?
అవో ఇక్కడ ఇవి ఈ రోజు పట్టినాయి ఇవి పచ్చగా ఉన్నాయి మంచిగా.
ఇప్పుడే ఇప్పుడే కోసు,
అవి పై అయితే ఇగో ఎండినాయి.
ఇప్పుడే కోసు,
ఇక ముద్దలే
ఇప్పుడే పచ్చి ముద్దలే మరి ఇప్పుడే కోసు.
ముద్దలే ఇల్లు ఎన్ని తాళ్ళు ఎక్కువ వెళ్ళేటట్టున్నాయిగా. ఇంకా వాటికి వండిద్దాం అందిద్దాం. ఈ చెట్లు పూసే చెట్లు పెడితే తొందరగా వెంచర్ మొత్తం అందంగా ఉంటుంది కదా.
ఈ చెట్టు పేరు ఏం పేరు?
ఏ చెట్టు పేరు నాకు తెలియదు మరి. ఇది కానుగంటి చెట్టా? కానుగ చెట్టా? కాదు.
మొకోడా మొకోడా
మొక్కడంటే ఏం పూలు పూస్తుంది
అయ్యో మొకోడా భగోడా అంటాడు భగోడా.
అది? అది కూడా అదేనా?
అది
పగోడా చెట్టు ఆగో అది.
ఆహా,
ఇది పకోడా.
పగోడా పగోడా.
పకోడానా? ఏది పకోడా?
ఇక ఇది
ఓ మరి ఈ చెట్లు పూలు పోయావు కదా, ఎందుకు ఉత్తగానే పెట్టిండా?
ఇది ఇది మంచిగా ఉంటది. ఇది ఇది ముసది కానీ మంచిగా ఉంటది
ఇది పూలు పూస్తుందా?
పూలు మరా పెద్ద
నీడ.
నీడ
పెరిగినాక సంగతి.
పెద్ద పెరుగుతాయి ఇక, నువ్వు ఉన్నావు కాబట్టి పెరుగుతాయి. ఇగో
బాపులే
ఇది ఈ చెట్టు పేరు
మంచిగా
వాళ్ళది
పగోడా చెట్టు అట.
పకోడా చెట్టు.
పగోడా చెట్టు
పకోడా పకోడా
అన్నీ అవే చెట్లు ఉన్నాయిగా మరి, ఒక్కటి పువ్వు పూసే చెట్టు లేదు కాకు.
పకోడా మకోడా.
అదంతా అటంతా మొత్తం కూడా పువ్వులు పూసే చెట్లే లేవు కదా.
కలిసిమెలిసి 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 పెట్టిర్రు.
ఆగో పూలు పూసే చెట్లే లేవు ఎక్కడ, ఏడలేవు.
బుడేను పోతే బెల్లం కానీ అప్పుడు
అన్ని గీ చెట్లు పెట్టుకుంటారా? ఎవరు వచ్చి తెంపుకుపోతారా? ఓ గట్లు ఉందండి వీళ్ళది.
వాళ్ళ ఇష్టం.
పడుతుంది చూడు.
ఎట్లా కర్రేగా ఉన్నాము, ఎట్లా చూడు కర్రేగా ఉన్నాము.
కర్రేగా ఉన్నా నేను, కర్రేగా ఉన్నాం మేము.
అమ్మా మేము తెల్లగా ఉన్నావా?
ఆవు
అంతగానో
చూడు ఎట్లా నలుపు ఉన్నాము మేము.
తెల్లగా ఉన్నావు.
మేము నల్లగా. ఇంగో మనిషి నలుపు తెలుపు కాదు, మంచి గుణం మంచితనం ఉండాలి. ఏముందా తెల్లగుంటే ఏమైనా వస్తా బంగారం
కాదు,
తెల్ల కాదు కానీ పని పని చేసి చేసి ఇట్లా అయిపోయినాం మేము.
బంగారం వస్తుందా చెప్పురే. ఆగో చూడు, ఆమె ఎట్లుంది మరి?
చూడు
నేను ఉన్నట్లే ఉన్నా లావుగా.
లాగుందట. ఇక చూసిన ఆమె బాధ ఆమె.
లావు ఉన్నారు, లావు నా బాగా
మనం నల్లగా ఉన్నాం అనుకుంటే ఆమె లాగుందని బాధ.
లావు ఉందంటుంది.
లల్లా అసలు తిరుపతి దేవుడే లల్లాగా ఉన్నాడు.
గట్లుందండి మా వాళ్ళ పరిస్థితి. నల్లగున్నా కూడా నేను ఒకటే చెప్తున్నా, ఏది కాదు, గుణం మంచిగా ఉండాలి, మంచిది మనతోటి ఏది రాదు, మంచిదానం తప్ప. నేను పోయినా అనుకో గీ అమ్మ మందలు ఇచ్చింది అంటారు, అంతే కదా,
అదే మరి అంతే.
అంతే.
అంతే. అందుకే ఏది రాదు. మా వాళ్ళందరూ హాయ్ చెప్పురిగా
Hi bye
Hi hi bye bye అని.
ఇట్లా గిట్లా అని.
bye, good night.
ఓకేనండి, మరి మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.